Mm-hmm. శాసన మండలిలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలల పనివేళలు పెంపులోని సమస్యలపై ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి దీనిపై పది రోజులలో సానుకూల నిర్ణయం వచ్చే అవకాశం ప్రభుత్వ ఉన్నత పాఠశాలల పనివేళలను మార్చాలని ఆలోచన ఉపసంహరించుకోవాలని ప్రభుత్వానికి విన్నవిస్తూ శాసనమండలి సమావేశంలో ప్రస్తావించిన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ప్రభుత్వ ఉన్నత పాఠశాలల పనివేళలను ప్రస్తుతం నిర్వహిస్తున్న ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బదులుగా ఈ క్రొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పెంచుతూ నిర్ణయించి అమలుకు ఉత్తర్వులు కూడా ఇవ్వటం జరిగింది పాఠశాలల పనివేడలు ఇలా మార్చాలంటే విద్యార్థుల మానసిక స్థితి అలాగే సాయంత్రం ఐదు గంటలపైన సరైన రవాణా సౌకర్యం గురించి బాలికలకు భద్రతా సమస్యలు తలెత్తే అవకాశం గురించి మహిళా ఉపాధ్యాయుల సమస్యల గురించి ప్రధానంగా విద్యార్థి తరగతి గదిలో ఎంత సమయం శ్రద్ధగా అభ్యాసన జరిపే అవకాశం ఉన్నది అన్న అంశాలను పరిశీలించాల్సి ఉంటుంది దీనిపై విద్యావేత్తలు మానసికవేత్తలు ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయాలతో పాటు వివిధ రాష్ట్రాలలో అమలు పని గంటలను పరిశీలించిన తరువాత మనం తీసుకున్న నిర్ణయం అంటే పాఠశాలల పనివేళలు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అన్నది గ్రౌండ్ లెవెల్లో చాలా సమస్యలకు దారితీసే అవకాశం ఉన్నది కావున ప్రస్తుతం అమలవుతున్న పాఠశాలల పనివేళలను మార్చకుండా యథాతథంగా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకుగా అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు పది రోజులలోపు లోపు మార్పు ఉత్తర్వులను ఉపసంహరించుకునేందుకు సిద్ధపడుతున్న ప్రభుత్వం దీనికంటే ముందుగా మేనిఫెస్టోలో తెలియజేసిన ప్రకారం ప్రభుత్వం నుంచి కనీసం ఇరవై ఐదు శాతం ఐఆర్ను పిఎఫ్ ఏపీజిఎల్ఐ సరెండర్ లీవ్ బకాయిలను డిఏ ఏరియర్స్ పిఆర్సీ ఏరియర్స్ లను వెంటనే విడుదల చేసి ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు చంద్రశేఖర్ రెడ్డి గారు నమస్కారం అధ్యక్ష ఈరోజు ప్రభుత్వ ఉన్నత పాఠశాలల పనివేళలను ప్రస్తుతం నిర్వహిస్తున్న ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు బదులుగా కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పెంచుతూ నిర్ణయించి ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఈ పాఠశాల పనివేళలు పెంచాలంటే విద్యార్థుల మానసిక స్థితి గురించి ఆలోచించాలా అలానే సాయంత్రం ఐదు గంటలకు పైన సరైన రవాణా సౌకర్యం ఉందా లేదా అన్నది చూడాలా బాలికలకు భద్రతా సమస్యలు తలెత్తే అవకాశం గురించి ఆలోచించాలి మహిళా ఉపాధ్యాయుల సమస్యల గురించి కూడా ఆలోచించాలి ప్రధానంగా విద్యార్థి తరగతి గదిలో ఎంత సమయం శ్రద్ధగా అభ్యసన జరిపే అవకాశం ఉన్నది అన్న అంశాలను గమనించి ఈ నిర్ణయం తీసుకుని ఉండాలి అధ్యక్ష దీనిపై విద్యావేత్తలు మానసికవేత్తలు అలానే ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయాలతో పాటు వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న పని గంటలను పరిశీలించిన తర్వాత మనం తీసుకున్న నిర్ణయం తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు ఉండాలన్నది గ్రౌండ్ లెవెల్లో చాలా సమస్యలకు దారితీసే అవకాశం ఉంది అధ్యక్ష కావున ప్రస్తుతం అమలవుతున్న పాఠశాలల పనివేళలను మార్చకుండా యథాతథంగా ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు మాత్రమే అమలు చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష వీటన్నిటికంటే ముందుగా మేనిఫెస్టోలో తెలియజేసిన ప్రకారం ప్రభుత్వం నుంచి కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఐఆర్ ను పీఎఫ్ ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్ బకాయిలను డిఏ అరియర్స్ ను వెంటనే విడుదల చేసి ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష